చాలా బల్బాన్ మూమెంట్స్, చాలా విషయాలు మీరు నేర్చుకోబోతున్నారు. ఆల్ రైట్, సో నాకు చాట్ బాక్స్ బజ్ సౌండ్ అసలు వినిపించట్లేదు. Type me in the chat box. So మీ గొంతులో పవర్ కన్ మీ మీరు టైపింగ్ చేసే దాంట్లో పవర్ కనిపించాలి. భోంచేశారా అందరు మధ్యాహ్నం? Am I audible? నేను వినిపిస్తున్నాను అందరికీ? Type yes in the chat box. Thank you, thank you very much. All right, so ఈరోజు చాలా విషయాలు మనం నేర్చుకోబోతున్నాము. చూడండి, వ్యవసాయంలోకి మనం వ్యవసాయం చేయాలి అంటే శక్తి, ఎనర్జీ చాలా ముఖ్యం. సూర్యుడు రాకపోతే పువ్వు విచ్చుకోదు. మీ పొలానికి మీరే సూర్యుడు. అందరూ ఒక్కసారి అందరికీ హాయ్ చెప్పండి. Type hi AIMKART family, please type hi AIMKART family అని చెప్పి ప్లీజ్ టైప్ చేయండి. సో మీ శక్తి మీరు వినియోగించుకోకపోతే వ్యవసాయం కూడా ఇలాగే మీరు స్లోగా చేసుకుంటా వెళ్తారా, నీరసంగా టైప్ చేయలేక? హాయ్ AIMKART ఫ్యామిలీ అని టైప్ చేయండి. ఆల్ రైట్, సో ఎందుకంటే గ్రూప్లో చాలామంది ఉన్నారు.
అది టైప్ చేయడానికి రావడం టై- టైప్ చేయడానికి రావడం లేదడ అక్కడ.
Sir, please enable the typing option.
Chat box.
Please enable the typing option. So sorry sorry team, sorry
No, sir, they can type.
team, please check that you are able to. అందరూ టైప్ చేయగలుగుతున్నారా? Yeah. So let's start our uh, today's, you know, uh, please type uh, hi AIMKART family and give a high five to our all the family members over here. Please type hi AIMKART family so that everybody will be on the sync. ఇది మీ పక్కన ఉన్న వారి వైపు తిరిగి హైఫై కొట్టినట్టుగా అనిపిస్తుంది అనమాట. సో నువ్వు సరైన చోటే ఉన్నావు అనే విషయం మరొకసారి మీ పక్కనున్న రైతుకి టైప్ చేసి చెప్పండి. You are in right place, Y R P, you are in right place. Please type Y R P. సరైన చోట, సరైన టైంలో, సరైన వ్యక్తులతో మనం ఉన్నాం కాబట్టి please type Y R P, you are in right place. Please type Y R P.
మీ మాటలు వినపడతాయా ఆయనకి?
ఏమో మాట్లాడుతుంది.
So everybody please go mute. Okay, so ఇప్పుడు మీకు మీరు చెప్పుకోండి, ఈరోజు మన రోజు. Today is our day, today is our day. Because ఈరోజు చాలా పెద్ద విషయాలు మనం ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాము. AIMKART అనేది ఒక వినూత్నమైన పద్ధతిలో మీకు నాలెడ్జ్ షేర్ చేయడానికి ప్లస్ ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఉంది. దయచేసి వినండి. ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు ఎలా పాల్గొంటారో మీ ఫలితాలు కూడా అలాగే ఉంటాయి. ఆల్ రైట్, సో ఈ సమావేశంలో మీరు యాక్టివ్గా ఉంటే మీరు వ్యవసాయంలో కూడా యాక్టివ్గా ఉంటారు. నేను చెప్పేది నిజమేనా? అవునంటారా కాదంటారా? Type yes if you agree. Please type yes if you agree. Come on, participation అనేది యాక్టివ్గా ఉండాలి. Please type yes if you agree. All right, so thank you. మొదట మన మూలాల గురించి మనం మాట్లాడుకుందాం. ఒక సూత్రం ఉంది, పండ్లు తీపిగా ఉండాలంటే వేర్లు బలంగా ఉండాలి. Roots create fruits. మీలో ఎంతమంది దీనికి ఏకీభవిస్తారు? పళ్ళు బలంగా ఉండ పళ్ళు తీపిగా ఉండాలి అంటే వేర్లు బలంగా ఉండాలి. Roots create fruits. కంటికి కనిపించే పంట బాగుపడాలంటే కనిపించని కృషి, మన కృషి గొప్పగా ఉండాలి. మీలో ఎంతమంది దీనికి ఏకీభవిస్తారు? Type me in the chat box. Type me in the chat box. మీలో ఎంతమంది దీనికి ఏకీభవిస్తారు? Please type me in the chat box. Come on, మీరు ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తే అంత గొప్ప విషయాలు మీరు ఇక్కడ నుంచి నేర్చుకొని పోతారు. ఆల్ రైట్, సో ఈ యొక్క వెబినార్ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం సి మన ఎనర్జీ లెవెల్స్ చాలా డౌన్లో ఉంటాయి. ఒక సమూహంగా మనం వాటిని రైజ్ చేసుకుంటే మన పంట ఈల్డ్ కూడా రైజ్ అవుతుంది, మనం ఎక్కువ శక్తితో అమ్ముకోగలం. ఆల్ రైట్, సో ఇన్ని సంవత్సరాలుగా, గత కొన్ని సంవత్సరాలుగా AIMKART కూడా చేసింది ఏంటి అంటే మన రూట్స్ బలంగా ఉండడానికి ప్రయత్నం చేసింది. మేము మీకు కేవలం మొక్కలు అమ్మలేదు, ఐసీఆర్ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన ఆర్కా SAVi లాంటి అద్భుతమైన రకాలను మీకు అందించాము. ఎందుకంటే మీ వేర్లు బలంగా ఉండాలి అని. ఆల్ రైట్, సో దాని ఫలితం ఏంటి? ఈరోజు మన కుటుంబం చిన్నది కాదు, దేశవ్యాప్తంగా నాలుగు వేల మందికి పైగా రైతులు మనతో ఉన్నారు. ఆల్ రైట్, నాలుగు వేల మంది రైతులు ఆర్కా సవిని సాగు చేస్తూ ప్రతి నెల అరవై వేల రూపాయల ఆదాయం సంపాదించుకుంటూ ఉన్నారు. ఊహించుకోండి, భారతదేశ మ్యాప్ మొత్తం మన రైతులే ఉన్నారు. మనం ఒంటరి వాళ్ళం కాదు, మనం ఒక సైన్యం.
All right, so మీరు మీ కుడి చేతిని గుండె మీద పెట్టుకోండి, నాతో పాటు గట్టిగా చెప్పండి, నేను ఒక బలమైన రైతు కుటుంబంలో సభ్యుడిని అని చెప్పేసి. ఖచ్చితంగా మీరు AIMKARTలో ఉన్నప్పుడు మీరు నాలుగు వేల మంది రైతుల కుటుంబంలో సభ్యులు. ఆల్ రైట్, సో మీరు ఒకసారి బలంగా గుండె మీద చేయి వేసుకుని ఇంకొక చేయి పెట్ చేయి కీబోర్డ్ మీద టైప్ చేసి I am in AIMKART family అని చెప్పేసి టైప్ చేయండి. I am in అని చెప్పి టైప్ చేయండి. I am in అని చెప్పి టైప్ చేయండి. దివ్యజ్యోతి గారు, let's let's discuss that. Okay, whatever the problems we are facing, we will discuss that. Okay, ఇప్పుడు మీకు ఒక ముఖ్యమైన ప్రశ్న, మీరు పొలం దున్నడానికి పాత నాగలి వాడతారా లేదా ట్రాక్టర్ వాడతారా? లేదా ట్రాక్టరే కదా, ఎందుకంటే మనం పనిని ఫాస్ట్గా చేయడానికి మీరే పట్టుకొని దున్నుతారా, ట్రాక్టర్ లాంటి అధునాతమైన వస్తువులు వాడతారా? సో ఏది వాడతారు? మనం దున్నుతామా ట్రాక్టరా? All right, updated version. కానీ విజ్ఞానం విషయంలో మనం ఇంకా పాత పద్ధతుల్లోనే ఉన్నాం. మీకు సరైన సమాచారం అందించడానికి వారాలు పట్టకూడదు, నిమిషాలు మాత్రమే పట్టాలి. అందుకే ఈరోజు ఒక భారీ ప్రకటన నేను మీకు చేయబోతున్నాం. ఆల్ రైట్, సో మేము aim for best dot com అనే ఒక కొత్త ప్లాట్ఫామ్ను తయారు చేస్తున్నాం. ఇది ఐసీఏఆర్, IIHR మరియు మీకు ఒక మధ్య డిజిటల్ వంతెన, డిజిటల్ బ్రిడ్జ్ లాగా పనిచేయబోతుంది. ఆల్ రైట్, ఇది ఈ పూర్తి వెబినార్లో దీని గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. ఇది మా దీర్ఘకాలిక ప్రణాళిక. శాస్త్రవేత్తలు ల్యాబ్లో తయారైన కొత్త టెక్నాలజీని నేరుగా మీ మొబైల్ ఫోన్లోకి తెస్తుంది. ఎవరో వస్తారు, ఏదో చెప్తారు అని ఎదురు చూసే రోజులు పోయాయి. టెక్నాలజీ మీ చేతిలో ఉంటే లాభాలు మీ జేబులో ఉంటాయి. మీరు అంగీకరిస్తారా? అవునంటారా, కాదంటారా? Please type yes if you feel technology మన చేతిలో ఉంటే మనం మంచిగా ముందుకు వెళ్ళొచ్చు అనుకుంటారా లేదా? ఆల్ రైట్, ఎవరైతే బెస్ట్ టెక్నాలజీ కావాలో వారు గట్టిగా please type I W I, I want information, I want technology అని, ఐడబ్ల్యూఐ అని చెప్పి టైప్ చేయండి. Thank you, thank you everyone. Thanks Lokesh గారు, thank you జ్యోతి గారు, thanks a lot. So సరే, మన కమ్యూనిటీ ఉంది, మనకు టెక్నాలజీ ఎయిమ్ ఫర్ బెస్ట్ అనేది కూడా ఉండబోతుంది. ఆల్ రైట్, కానీ ఒక్కోసారి పంటకు అదనపు బలం కావాలి. రైట్, మీరు Arka SAVi సాగు చేస్తున్నారు, బాగుంది. కానీ మీలో ఎంతమందికి అంతకంటే ఎక్కువ దిగుబడి కావాలి, ఎక్కువ పూలు కావాలి అని ఉంది? Please type me in the chat box.
Please type me in the chat box. All right, so మీకోసం we are working on rose mix. త్వరలో మీకోసం విడుదల చేస్తున్నాం. ఎందుకంటే rose flower బూస్టర్ మరియు ఈల్డ్ ఎన్హాన్స్మెంట్ సప్లిమెంట్స్ అనేది ఒక ఫార్ములేషన్ని మనం తయారు చేయడం జరిగింది. సో దాని యొక్క ఈల్డ్ అనేది నేను మీకు ప్రయోగాత్మకంగా చేసింది, ఎవాల్యుయేషన్ అనేది, ఆ ఈల్డ్ యొక్క రిజల్ట్స్ అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. I think everybody is able to view listen my voice, right? Type yes in the chat box if I'm audible. Please type yes in the chat box. Yes, thank you very much, thanks a lot. So ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రయోగాత్మకంగా మనం సాగు చేసి ఈ రోజ్ బూస్టర్ అనేది ఏదైతే ఉందో, rose flower బ్రింగ్ బూస్టర్ అనేది, ఈల్డ్ ఎన్హాన్సర్ సప్లిమెంట్స్ అనేవి మనం ఇచ్చి, ఇది కేవలం మందు కాదు, ఇది మీ మొక్కకు ఎనర్జీ డ్రింక్. ఇది మీ మొక్కకు ఎనర్జీ డ్రింక్ లాంటిది. ఇది మొక్కలో దాగి ఉన్న పూర్తి శక్తిని బయటకు తీసుకొస్తుంది. ఇది AIMKART త్వరలో లాంచ్ చేయబోతుంది. ఎందుకంటే దీనికి రిలేటెడ్ పర్మిషన్స్ అవి అప్లై చేశాము. ఆల్మోస్ట్ ఈ ల్యాబొరేటరీ వీటి నుంచి కూడా అసెస్మెంట్ అది చేసి మనకు త్వరలో ఇవ్వబోతున్నారు. అక్రిడియేషన్ ల్యాబ్స్ దగ్గర నుంచి మనకు ఈ యొక్క టెక్నాలజీని మనం AIMKART ద్వారానే లాంచ్ చేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, తెలివైన రైతు పంట కోసం దేవుణ్ణి కోరుకోడు, పంట కోసం సరైన పోషకాలను అందిస్తాడు. మీరు తెలివైన రైతులేనా? అవునంటారా? Type me in the chat box. So I last you know post this presentation, question and answer session ఉంటుంది. I will answer each and every question. Okay, so మీరు తెలివైన రైతులేనా? Thank you. So ఇప్పుడు ఒకసారి మీ భుజం తట్టుకోండి. ఆల్ రైట్, నీ పంట రికార్డులు బద్ద బద్దలు కొట్టబోతోంది. ఆల్ రైట్, సో చివరిగా మనం ఈ పదిహేను నిమిషాలు మూడు విషయాలు తెలుసుకుందాం. మనం ఇప్పటికీ మనం ఈ ప్రయాణంలో ఒంటరి కాదు, మనం నాలుగు వేల మంది రైతుల బలం. All right, so aim for best dot com అనేది ఐసీఆర్ IIHR వాళ్ళతో పాటు మన భవిష్యత్తును నిర్మించుకోబోతున్నాం ఈ యొక్క అప్లికేషన్ ద్వారా. అండ్ గుడ్ న్యూస్ ఏంటి అనే విషయం ఈ యొక్క వెబినార్ ద్వారా తెలియజేస్తున్నాను. ఇది ఇయర్లీ సబ్స్క్రిప్షన్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. మన ఫార్మర్స్ ఎవరైతే మన ఎగ్జిస్టింగ్ ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళకి అప్ టు మూడు సంవత్సరాల వరకు ఈ యొక్క అప్లికేషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ వారి తరపున AIMKART అనేది పే చేసి మీకు ఈ యొక్క అప్లికేషన్ మూడు సంవత్సరాల వరకు ఈ సబ్స్క్రిప్షన్ మీకు ఉచితంగా అందించడం జరుగుతుంది. So please type in the chat box great offer if you feel this. Please type in the chat box great offer.
Come on. Thank you Diwakar Reddy గారు, thank you Sainath Reddy గారు. ఎస్, మీకు ఫ్రీ అండి దివ్యజ్యోతి గారు, మనకు ఫ్రీ. ఎందుకంటే ఎయిమ్ ఫర్ బెస్ట్ అనే ఈ యొక్క అప్లికేషన్ AIMKART నుంచి ఐసీఏఆర్ IIHR వాళ్ళకి డెమాన్స్ట్రేషను. సో గడిచిన మనం ఒక త్రీ ఇయర్స్ నుంచి ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ అనేది డెవలప్ చేస్తున్నాము. ఆల్రెడీ మనం మొబైల్లో ఏదైతే యూజ్ చేస్తున్నామో ఇదే ప్లాట్ఫామ్ని వాళ్ళకు డెమాన్స్ట్రేషన్ చేయడం జరిగింది. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి నుంచి అప్రూవల్స్ అవి తీసుకున్న తర్వాత ఐసీఏఆర్ ఐఐహెచ్ఆర్కు మనం ఈ అప్లికేషన్ అనేది as part of the national interest, so రైతులందరికీ బాగుపడాలి, రైతులందరికీ మంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి అని చెప్పేసి ఈ అప్లికేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు మనం ఫ్రీగా సప్లిమెంటరీగా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆల్ రైట్, సో ఇప్పుడు మనం ఒక ప్రయా ప్రమాణం చేద్దాం. ఇది మీకోసం మీరు చేసుకునే ప్రమాణం. అందరూ గుండెల మీద చేయి వేసుకొని ఒక్కసారి మీ కళ్ళు మూసుకోండి. మీ పొలంలో ఎర్రటి గులాబు గులాబీలు పూసినట్లు ఊహించుకోండి. Please do this. అందరూ కళ్ళు మూసుకొని ఒక్కసారి మన గుండెల మీద చేయి వేసుకొని ఒక్కసారి ఊహించుకుందాం, మన పొలంలో ఎర్రటి గులాబీలు విరబూసినట్టు ఊహించుకుందాం, మీకు మంచి లాభాలు వచ్చినట్టు ఊహించుకుందాం. ఆల్ రైట్, సో నాతో పాటు గట్టిగా ఒక ఎమోషనల్గా చెప్పండి, నేను కొత్త టెక్నాలజీని వాడుతాను. Please say by yourself, నేను కొత్త టెక్నాలజీని వాడతాను, నేను నా పంట దిగుబడిని పెంచుతాను, నేను గెలిచే రైతును. ఆల్ రైట్, సో ఇప్పుడు మీ చూపుడు వేలుని తీసుకొని మీ తలతో మే మన మైండ్ టచ్ చేసుకొని ఇలా చెప్పండి, నా ఆలోచనలు సంపన్నమైన సంపన్నమైనవి. So I have a millionaire farmer mind. All right, so కళ్ళు తెరిచి ఒక్కసారి మిమ్మల్ని మీరు భుజం తట్టుకోండి. ఎందుకంటే ఈరోజు మనం యాదృచ్ఛికంగా ఈ మీటింగ్లో లేము. సో ఇది మనల్ని మనం ఎంకరేజ్ చేసుకునే ఒక సరైన పద్ధతి. All right, so let's discuss each individual thing what we wanted to demonstrate over here. So మనం ఎయిమ్ ఫర్ బెస్ట్ అనేది డెమాన్స్ట్రేషన్ చేశాం కదా. ఇది మన సో ట్వంటీ థర్డ్ సెప్టెంబర్ నాడు మనకు AIMKART నుంచి ఐసీఆర్ IIHR వాళ్ళ నుంచి ఎంఓయు అనేది చేసుకోవడం జరిగింది. సో ఎయిమ్ ఫర్ బెస్ట్ అనేది పూర్తిగా మన రైతులకు ఉచితంగా మూడు సంవత్సరాల పాటు సబ్స్క్రిప్షన్ ఉచితంగా మనకు లభించడం జరుగుతుంది. ఆల్రైట్, సో ఇందులో మీరు ఏమేమి ఉంటాయి, ఏమేమి తెలుసుకుంటారు అంటే చాలా వరకు లైసెన్సింగ్ అనే టెక్నాలజీస్ మనం నేర్చుకోబోతున్నాము. లైసెన్సింగ్ టెక్నాలజీస్ అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఆర్కాస్ అవి ఎలాగైతే ఒక టెక్నాలజీ ముందు తీసుకొని నాలుగు వేల ఎకరాలకు పైగా రైతాంగానికి ఇచ్చి నాలుగు వందల కోట్ల రూపాయల సంపదను మనం ఎలా క్రియేట్ చేస్తున్నామో అలాంటి ఒక టెక్నాలజీస్ మీకు అందించడం జరుగుతుంది ఐకార్ వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మీలో టమోటో కానీ, చిల్లీ కానీ, ఆల్ రైట్, బీర, కాకర ఇలాంటి ఏదైనా ఒక టెక్నాలజీని తీసుకొని మీకు మీరుగా ఒక సీడ్ కంపెనీ లాంటిది ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అంటే ఆ టెక్నాలజీస్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇందులో లభించడం జరుగుతుంది. ఆల్ రైట్, ఇవన్నీ అప్డేట్ కావడం జరుగుతుంది. ఇది ఇంకా not yet updated. Okay, trainings విషయానికి వస్తే గోవా కల్టివేషన్లో ఎలా చేసుకోవాలి, జామ మన ఆర్కాసవి ఆల్రెడీ ఇంటిగ్రేటెడ్ అయి ఉంటుంది, మన ఆర్కాసవి కూడా ఇందులో పాటు రావడం జరుగుతుంది. సీడ్ ప్రొడక్షన్ ఇన్ పపాయా, పపాయాలో ఐకార్ వాళ్ళు డెవలప్ చేసిన సీడ్స్ అనేవి ఉన్నాయి. ఆ లైసెన్సింగ్ అనేది తీసుకుని మీరు కూడా ఇప్పుడు నేను AIMKART ద్వారా ఆర్కా సవిని ఎలాగైతే పాపులరైజ్ చేసి ఇంతమంది రైతులకు అందిస్తున్నామో మీరు కూడా ఫోకస్ చేసి ఏదో ఒక టెక్నాలజీ తీసుకుని రైతాంగానికి అందించి వారు వారితో వారు డబ్బులు చేసుకోవడమే కాకుండా, ధన సంపాదన చేసుకోవడమే కాకుండా మీరు కూడా ఒక ఆంటర్ప్రీనర్ లెవెల్లో వెళ్తూ మీరు కూడా అత్యధికంగా సంపాదన అనేది ఆర్జించుకోవచ్చు. ఆల్ రైట్, మీలో ఎంతమందికి ఈ మోడల్ అనేది ఎస్ చాలా వండర్ఫుల్గా ఉంది, I want to start my entrepreneur journey today అని చెప్పేసి అనుకుంటాను. Type me in the chat box, type me in the chat box. Okay, మన ఆర్కాసవి గురించి వస్తాము. All right, you need not to worry. ప్రతిదీ ఒక సిస్టమేటిక్ అప్రోచ్లో వెళ్తుందన్నమాట. సో ఆర్కాసవి అనేది కల్టివేషన్ ప్రాక్టీసెస్ అనేది నేను మీకు కూలంకుషంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. బట్ ఆంటర్ప్రీనర్ లెవెల్లో ఏమేమి ఆపర్చునిటీస్ ఉంటాయి అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఒక కేవలం ఒక ఆర్కా సవిని తీసుకుని నాలుగు వేల మంది రైతులకు ఇంత సంపద మనం సృష్టించాము అంటే ఇంకా ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయో మీరు బిజినెస్ లెన్స్ పెట్టుకొని చూడండి. ఇప్పుడు మీరు పెట్టుకున్నది ఫార్మర్ లెన్స్. ఫార్మర్ లెన్స్ ఎంతసేపు ఉన్నా కూడా ఒక పంటను ఎలా పండించాలి, ఆ పంటను ఎలా అమ్మాలి, వీటి మీదే ఉంటుంది. బిజినెస్ లెన్స్ అంటే అసలు ఆ పంట పండించే రైతుకు విత్తనాలు మనం ఏ రకంగా సప్లై చేయాలి, ఆ నిజమైన టెక్నాలజీ ఎక్కడుంది, ఏ వెరైటీ బాగుంది, ఏ వెరైటీ తీసుకొని వస్తే మనం సంపద సృష్టికి మనం చేసుకోవడమే కాకుండా రైతులకు మంచి వెరైటీ ఇచ్చినట్టుగా అవుతుంది. సో ఇలాంటి విషయాలన్నీ పూర్తిగా మీరు ఈ ఎయిమ్ ఫర్ బెస్ట్ అనే అప్లికేషన్ ద్వారా ఐకార్ వాళ్ళ టెక్నాలజీస్ అనేది మీరు నేర్చుకోబోతున్నారు. ఆల్రైట్, మీలో ఎంతమంది ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నారు? ఎస్, నాకు ఈ టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో అవి వస్తే ఖచ్చితంగా ఆంటర్ప్రీనర్ లాగా నేను ఎదగలను అని చెప్పేసి మీలో ఎంతమంది ఫీల్ అవుతున్నారు? Type me in the chat box.
Type me in the chat box. Please type me in the chat box. Yes, thank you, thank you very much. So ఇది ఎయిమ్ ఫర్ బెస్ట్ అనే కమ్యూనిటీది. రెండో విషయానికి వస్తే, ఇప్పుడు మీరు ఏదైతే ఈ ఈల్డ్ అనేది మీరు చూస్తున్నారో, సో ఇది మనం ట్రయల్ రన్ వేసిన ప్రాజె ప్రోడక్ట్. ఆల్మోస్ట్ ఇంకొక ఇరవై ఇరవై ఐదు రోజుల వ్యవధిలో మనకు మనం ఏం చేస్తున్నామంటే ఒక కల్చర్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది భూమికి. రోజ్ మిక్స్ అనేది అసలు ఆర్కా సావి ఫ్లవర్స్ ఈల్డింగ్ రావాలి అంటే, ప్లస్ వచ్చిన ఈల్డింగ్తో పాటు రోగాలు అయితేనేమి, ఈ చీడ పీడలు అయితేనేమి, ఇవి కంట్రోలింగ్గా మనకు ఉండాలి అంటే ఏమేం చేయాలి, ఏమేం ఎలాగా సైంటిఫికల్గా ఒక అప్రోచ్ అనేది చేసి బిల్డ్ చేసిందనమాట ఇది. ఆల్రైట్, సో మీరు పూర్తిగా గమనిస్తే మీకు ఇందులో ప్లాంట్ హెల్త్ అయితేనేమి, ఆల్రైట్, ఫ్లవర్ క్వాలిటీ అయితేనేమి, కాప్ అయితేనేమి, ఇవన్నీ యాక్యురేట్గా హెల్తీగా ఉండడం జరిగింది. రైట్, కేవలం యూరియా బస్తాలని, డిఏపీలని, వాటిని వీటిని వాడటంతో పాటు మన సాయిల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎలాగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అనేది పూర్తి సైంటిఫికల్ అప్రోచ్ డేటా ద్వారా ఈ ఫార్ములేషన్ అనేది చేయడం జరిగింది. Almost twenty twenty five days వ్యవధిలో మనకు ఈ పూర్తి ఫార్ములేషన్ అనేది మన AIMKART ద్వారానే త్రూ ఆన్లైన్లో మనం మీకు అవైలబిలిటీ పెడతాము. మన టీం ఎవరైతే ఉన్నారో ఫార్ములేషన్ ఇది చేసే సైంటిస్టులు వాళ్ళు మనం ఆర్డర్ చేస్తే మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీలో ఎంతమంది విసిగిపోయి ఉన్నారు? మామూలుగా బయట దొరికే మందులు మనకు సరైన, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే గులాబీకి మిర్చి వాడే మందులు గులాబీకి ఇవ్వడం, మొక్కజొన్నకు వాడే మందులు గులాబీకి ఇవ్వడం, మీలో ఎంతమంది ఫేస్ చేస్తున్నారు ఈ ప్రాబ్లం? చాలామంది రైతులు మమ్మల్ని అడిగేది ఇదే, సార్ బయటకు వెళ్తే రోజు కావాల్సిన మందులు ఇవ్వట్లేదు, ఏదో అక్కడ అవైలబుల్లో ఉన్నవి మాత్రమే ఇస్తున్నారు అని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ రమేష్ అని చెప్పేసి డోనా ఆయన మనల్ని కమ్యూనికేట్ కావడం జరిగింది, పంట నేను తీసేద్దాం సార్ అనుకుంటున్నాను త్రిప్స్ ఈ మైట్స్ వీటి వల్ల అని చెప్పేసి. So within fifteen to twenty days ఆయన షేర్ చేసిన వీడియో కూడా షేర్ చేయడం జరిగింది గ్రూప్ సభ్యులకి అందరికీ. సో ఇవే ఫార్ములేషన్స్, ఇవే ఇన్ఫర్మేషన్ ఆయనకు షేర్ చేసి we have retrieved the yield. And ఆయన ఈరోజు చాలా ఆనందంగా మనకు ఫీడ్బ్యాక్ అనేది కూడా షేర్ చేయడం జరిగింది. ఆల్ రైట్, సో ఎవరైనా క్వశ్చన్స్ అవి ఉంటే అన్మ్యూట్ చేసి క్వశ్చన్స్ అడగచ్చు. Please unmute yourself and ask the questions.
Hello, ఎవరికైనా క్వశ్చన్స్ ఉంటే please unmute yourself and ask the questions.